మహా ఉన్నతుడైన దేవా, సర్వాధికారి, సకల జీవరాశులను పోషిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, న్యాయవంతుడైన దేవా, సత్యవంతుడైన ప్రభువ, సకల జీవరాశులకు ఆధారమయ్యున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీరే కృప చూపెట్టి కార్యము చేయండి. ఈ ఉదయకాలం ప్రభా, నీ వాక్యం వింటున్న మీ ప్రియ బిడ్డలందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకొనండి. నీ కృపలో బిడ్డల్ని భద్రపరిచి బలపరచండి. శాశ్వతమైనటువంటి మీ కృప మీ బిడ్డల మీద ఉంచి నడిపించండి. మీ బిడ్డలకు మిమ్మల్ని గూర్చిన జ్ఞానం అధికంగా దయచేయండి. మీ బిడ్డలు ప్రభా, ప్రతి వారు కూడా ఎక్కువగా నీ పవిత్రమైన పాదాల చెంత చేరి నిన్ను స్తుతించి ఆరాధించి మహిమపరచు వారినిగా చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. April మాసం ఇరవై మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు బుధవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం. ప్రియులారా, దావీదు మంటపమునకును మందిరపు కట్టడమునకును బొక్కసము శాలలకును మేడగదులకును లోపలి గదులకును కరుణాపీఠపు గదికిని యెహోవా మందిరపు ఆవరణములకును వాటి చుట్టూనున్న గదులకును దేవుని మందిరపు బొక్కసములకును ప్రతిష్ఠిత వస్తువుల బొక్కసములకును తాను ఏర్పాటు చేసి సిద్ధపరిచిన మచ్చులను తన కుమారుడైన సొలొమోనునకు అప్పగించెను అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, దావీదు గారు దేవుని మందిరములో దరిదాపు ఆరు ప్రత్యేకమైన స్థలాలను దావీదు తన కుమారుడైన సొలొమోనుకు అప్పగించాడు. దైవీకమైన విషయాలను ఈ రోజున ప్రతి తండ్రి ఆలోచించవలసిన విషయం, మనము మన పిల్లలకు ఆత్మీయంగా ఏం అప్పగించుతున్నాం?
సందర్భం వచ్చేది కాబట్టి నేను మా కుటుంబాన్ని చెప్తున్నాను, గూర్చి చెప్తున్నాను, వేరుగా ఆలోచించకండి. మాది పల్లెటూరు. మా తల్లి తండ్రి ఎనభై నాలుగో సంవత్సరాన బాప్తీసాలు తీసుకున్నారు. వాక్యానుసారమైన బాప్తిస్మం, పరిశుద్ధాత్మను కూడా పొందారు. అయితే వారు, మా తండ్రి గారు తాలూకా ఆఫీసులో ఒక చిన్న ఉద్యోగి, అది చేసుకుంటూ వ్యవసాయం చేసేవారు. తాను వ్యవసాయంలో పండించిందంతా సంవత్సరాంతమున ఒక ఎడ్ల బండిలో బెల్లము, చెరుకులు, ధనియాలు, గోధుమలు, వరి, రాగులు, తరువాత అనేక విధములైనటువంటి మా తండ్రి గారు పండించిన పంటలు ఎడ్ల బండిలో దశమ భాగం తీసుకొని ఒక టౌన్లో వాళ్ళు వెళుతున్న చర్చికి తప్పెట్లు వాయించుకుంటూ ఎడ్ల బండి మీద తీసుకొని వెళ్ళేవాడు. మా తల్లిగారు తండ్రి గారు మాకు నేర్పించింది దేవునికి ఇవ్వడం నేర్పించారు. దేవుని అద్భుతమైన కృప ఈ రోజున దేవునికి ఇచ్చు విషయంలో ఏమాత్రము కూడా వెనకాడకుండా మా తల్లిదండ్రులు మాకు నేర్పించిన దాన్ని మేము కూడా చేస్తూ వస్తున్నాం. మా పిల్లలు కూడా ఆ రీతిగా చేయటానికి మేమంత సమృద్ధిగా ఇవ్వలేకపోయినాను, దేవుడు మాకిచ్చిన దానిలో సర్వశక్తిమంతుడైన దేవుని మహిమార్థమై ఇవ్వటానికి ప్రభువు కృప దయచేశాడు. ప్రియులారా, మా తల్లి తండ్రి మాకు అప్పగించినది అనేక మంది పిల్లలకు నేను సాక్ష్యాన్ని చెప్తూ ఉన్నాను. తల్లిదండ్రులారా, మన బిడ్డలకి ఎన్నో అప్పగిస్తూ ఉంటాం. ఆస్తిపాస్తులు, ఇల్లు, భూములు, బంగారము, భవనాలు ఎన్నో అప్పగిస్తూ ఉంటాం. జాగ్రత్త, ఇవి జాగ్రత్త అని. దేవుని విషయాలు ఏదైనా మన పిల్లలకు మనము అప్పగించామా? మీరు వెళ్ళే ఆ మందిరంలో ఈ పని మీరు చేయాలి అని ఏదైనా అప్పగించామా?
మీరు వెళ్ళు ఆ మందిరంలో, ఆ మందిరానికి మీరిది చేయాలి అని ఏమైనా అప్పగించామా? దయచేసి గమనించాలి. అప్పగించడము అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా మనము కూడా అప్పగించువారుగా ఉండాలి. చూడండి, దేవుని పిల్లలైన మనము మన పిల్లలకు దేన్ని అప్పగించాం? లేక మనము దేవుని పరిచర్యకు ఏం అప్పగించుకుంటూ ఉన్నాం? నేను సంపాదించింది ఇది నా ఇల్లు, నా భూమి, నా పొలము, నా వ్యాపారం, నా వ్యవసాయం అనుకుంటూ వీటిని మనము చూసుకుంటూ మురిసిపోతున్నామా? లేదు. మన పిల్లలకు చెప్పాలి, నేను దేవుని కొరకు ఈ పనులు చేశాను బాబు, నువ్వు కూడా ఈ మందిరానికి వెళుతున్నావు కాబట్టి ఈ మందిరంలో ఈ పని నువ్వు చెయ్యాలి, ఈ మందిరంలో నీవు దీని ఈ మందిరము కొరకు నీవెంత ఖర్చు చేయాలి, ఎంత ఇవ్వాలి అని పిల్లలకు నేర్పించే తల్లి తండ్రిగా మనం ఉండాలి. ఆ రీతిగా మనము చేయగలిగితే ప్రియులరా, ఎంతోమంది మన బిడ్డలు దారి తప్పిపోకుండా ప్రభు మార్గంలో నడవటానికి అవకాశాలు ఉంటాయి. దేవుని బిడ్డలు మీరు నన్ను ఆలోచించండి. మన పిల్లలు ఇప్పుడు అనేక మంది తప్పిపోవటానికి వారికి మీరు అప్పగించిన ఈ వస్తువులే, లేక ఈ ధనం, లేక ఈ సంపద, ఈ ఇళ్ళు, ఈ భవనాలు, ఈ భూములు, ఇవన్నీ చూసి వారు మురిసిపోతూ ఉన్నారు. దయచేసి వినాలి, మేమింత ధనవంతులం, మా తల్లిదండ్రులు మాకు ఎంత ఇచ్చారు అంత ఇచ్చారని. అయితే దేవునికి మనము అప్పగించవలసినటువంటి వాటి విషయంలో బిడ్డలకు నేర్పించే తల్లిదండ్రులు అరుదైపోయారు. తల్లిదండ్రులారా, మీ బిడ్డలు దారి తప్పిపోకుండా దైవిక మార్గంలో నడవాలి అంటే వారికి మీరు దేవునికి అప్పగించేది నేర్చుకోవాలి. దేవునికి ఇవ్వడము అనేటటువంటిది ధారాళంగా ఇవ్వడము అనేది నేర్పించాలి. ఖచ్చితంగా ఇది మీరు ఇవ్వవలసినదే అని పిల్లలకు మనము నేర్పించాలి. దేవుని పిల్లలుగా ఆ రీతిగా మన బిడ్డలకు దేవుని విషయంలో ఒక బాధ్యతని నేర్పించగలిగితే బిడ్డలు కుడి ఎడమలకు తొలగకుండా సరైన మార్గంలో నడవటానికి ప్రభుల వారే కృపను అనుగ్రహిస్తారు. కాబట్టి దేవుని పిల్లలుగా తల్లిదండ్రులు ఈ శ్రేష్టమైన బాధ్యతను కలిగి జీవించాలని మీకు నేను మనవి చేసుకుంటూ ఉన్నాను. మరియు యాజకులను లేవీయులను సేవ చేయవలసిన వంతుల పట్టి అందును యెహోవా మందిరపు సేవను గూర్చిన పట్టీయును, యెహోవా మందిరపు సేవోపకరణముల పట్టీయును దావీదు అతనికి అప్పగించాడు అని రాయబడింది. ఎంత గొప్ప మాట చూడండి. యాజకులు లేవీయులు చేయవలసిన వంతులు, యెహోవా మందిరపు సేవను గూర్చిన పట్టి, యెహోవా మందిరపు సేవోపకరణములను గూర్చిన పట్టి దావీదు గారు కుమారుడైన సొలొమోనుకు అప్పగించాడు. ప్రియులారా, బాగా వినాలి. దేశాన్ని పరిపాలించే బాధ్యతే కాకుండా దేశానికి దేవుడైన యెహోవా దేవుని మందిరంలో యాజకులు, తరువాత లేవీయులు, తరువాత యెహోవా మందిరపు సేవను గూర్చిన పట్టి, యెహోవా మందిరపు సేవోపకరణముల పట్టి, ఇవన్నీ కూడా దావీదు అప్పగించాడు. దేవుని మందిరంలో సేవోపకరణములు, సేవకు ఉపయోగపడేటటువంటి వస్తువులు, దేవుని మందిరంలో సేవను గూర్చిన పట్టి, దేవుని మందిరంలో ఎవరెవరు ఏ పని చేయాలి, యాజకులు లేవీయులు చేయవలసిన పట్టి, ఇవన్నీ కూడా దావీదు తన కుమారుని చేతికి అప్పగించాడు. ఈ రోజున మందిరంలో నీవు ఏ పని చేస్తున్నావు ఆలోచన చేయి. దేవుని వాక్యము సెలవిస్తాది. మందిరపు సేవోపకరణముల పట్టి, మందిరంలో దేవుని పని కొరకు ఉపయోగపడేటటువంటి వస్తువులు జాగ్రత్తగా నువ్వు ఉపయోగించుకుంటున్నావా, లేక నీ సొంతానికి ఉపయోగించుకుంటూ దేవుణ్ణే మోసం చేస్తూ ఉన్నావా? ఆలోచన చేయి. చాలామంది ఈ రీతిగా దేవుని పరిచర్యకు ఉపయోగపడవలసినటువంటి వస్తువులను వారి సొంతాలకు ఉపయోగించుకుంటూ దేవునికే మోసం చేస్తూ ఉన్నారు. దేవుని పనిని అన్యాయము చేస్తూ ఉన్నారు. జాగ్రత్త. ఒకవేళ ఆ మందిరంలో ఎవరు మిమ్మల్ని చూడకపోయినా దేవుడు చూస్తూ ఉంటాడు. మీరు మీ తరువాత తరం కూడా పూర్తిగా పాడైపోతుంది.
దేవుని యొక్క పనిని పాడు చేసిన వాళ్ళు ఎవడు కూడా వృద్ధిలోకి రాడు. దేవుని కార్యాలను అశ్రద్ధ చేసిన వాడెవడు కూడా వృద్ధిలోకి రాడు. యెహోవా కార్యములను అశ్రద్ధ చేయువాడు శాపగ్రస్తుడని వాక్యము సెలవిస్తుంది. ఆ శాపం మీ మీద, మీ పిల్లల మీద, మీ కుటుంబం మీద ఉండకుండా జాగ్రత్త కలిగి దేవుని పని విషయంలో శ్రద్ధ కలిగి ఉందుముగాక. ఆమెన్, ఆమెన్.